హాయ్ అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మంచి టేస్టీ హెల్దీ రెసిపీ అయితే తయారు చేసుకుందామండి. ఒక కప్పు పెసలతో ఇలా తయారు చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు పెసలు తీసుకోవాలి. నేనైతే ఇక్కడ పొట్టు పెసలు తీసుకుంటున్నానండి. మీ దగ్గర పొట్టు పెసలు లేకపోతే పెసరపప్పుతో అయినా కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పెసల్లో తగినన్ని నీళ్లు పోసుకొని శుభ్రంగా 2-3 సార్లు నీట్గా కడిగేసేయండి. ఈ పెసల్ని శుభ్రంగా కడిగిన తర్వాత ఈ నీళ్ళన్నీ కూడా చక్కగా వంపేసుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని మనం ముందుగా కడిగి పెట్టుకున్న పెసల్ని కుక్కర్లో వేసుకోవాలి. మీకు కనుక టైం ఉన్నట్లయితే 2 గంటల సేపు నానబెట్టుకుంటే మనకి 3 విజిల్స్ వేయించుకుంటే చక్కగా ఉడికిపోతుందండి. నేనైతే నానబెట్టలేదండి, టైం లేక అప్పటికప్పుడు తయారు చేస్తున్నాను కాబట్టి. ఒక కప్పు పెసలకి 3 కప్పుల నీళ్లు పోసి 5 విజిల్స్ వేయించుకుంటే మనకి పప్పు అనేది చక్కగా ఉడికిపోతుంది. ఇలా ఒక కప్పు పెసలకి 3 కప్పుల నీళ్లు పోసారనుకోండి, కుక్కర్లో నుంచి పైకి నీళ్ళు అనేవి కూడా చిందవండి, చక్కగా పప్పు అంతా బాగా ఉడికిపోతుంది. ఇలా 3 కప్పుల నీళ్లు పోసిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇవి పప్పు ఉడికేలోపు మనం ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలను, అలాగే 3 పెద్ద టమాటాలు, అలాగే ఒక 2 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలండి. చూడండి, పచ్చిమిర్చిని కొంచెం చిలికల్లా కట్ చేసుకోండి. తినేటప్పుడు టేస్ట్ బాగుంటాయండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు తక్కువ వేసుకోండి, పెద్దవాళ్ళు అయితే కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక 15 వరకు మెంతులు వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఒక 15 మెంతులు వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి తరువాత కాస్త కరివేపాకు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నేనైతే 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇలా ఉల్లిపాయ ముక్కలను వేసుకొని కొంచెం కలర్ మారేంతవరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఉల్లిపాయలు బాగా కలర్ మారిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసుకోండి. పచ్చిమిర్చి చీలికలు ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల తినేటప్పుడు ఎక్కువ ఘాటు లేకుండా చాలా బాగుంటాయండి. మీకు కావాలంటే ఇంకొన్ని ఎక్కువైనా వేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే తినరు కదండి, అందుకోసం అయితే నేను కొంచెం తక్కువ అయితే వేశాను. ఇలా పచ్చిమిర్చి కూడా 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. పసుపు తాలింపులో వేయడం వల్ల కర్రీ అనేది మంచి కలర్ఫుల్గా అయితే ఉంటుందండి. ఇలా పసుపు వేసిన తర్వాత పచ్చి వాసన పోయే అంతవరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని కూడా ఇందులో వేసేసుకోండి. ఈ టమాటా ముక్కలు వేసిన తర్వాత ఒకసారి మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో టమాటాలను కొంచెం మగ్గించుకోండి, పచ్చివాసన లేకుండా ఉంటాయి.
ఇలా టమాటాలు 2 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత ఒక 3 ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులో ఇప్పుడు వేయడం వల్ల ఈ కర్రీలో అయితే ఎండుమిర్చి మంచి ఫ్లేవర్తో ఉంటుందండి. ఈ టమాటోలో ఉన్న పులుపు అంతా ఎండుమిర్చికి పట్టి తినేటప్పుడు చాలా రుచిగా ఉంటాయి. మీకు ఇలా ఇష్టం లేదనుకుంటే కనుక ముందుగా తాలింపు వేసాం కదండి, అందులో అయినా సరే ఎండుమిర్చిని వేసుకోవచ్చు. ఎండుమిర్చి వేసిన తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ ఇలా కలుపుతూ ఉండండి. ఇలా 2-3 సార్లు కలిపేసి మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈలోపు మనకి పెసరపప్పు కూడా 5 విజిల్స్ వచ్చినాయండి. బాగా చల్లారిన తర్వాత మూత తీసి చూపిస్తున్నా చూడండి. మనకి ఇక్కడ పెసలు అయితే చక్కగా ఉడికిపోయినాయి అండి. 5 విజిల్స్ వేయించుకుంటే చక్కగా ఉడికిపోయినాయి. ఒకవేళ మీకు కనుక కొంచెం ఉడకలేదు, అక్కడక్కడ గింజగా ఉంది అనుకుంటే మాత్రం ఇంకొక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. తర్వాత ఈ విధంగా ఒక పప్పు గుత్తి తీసుకొని ఈ విధంగా అయితే మెదిపేసుకోవాలి. ఇక్కడ మనం చేస్తుంది పెసలు టమాటో పప్పు కాదండి, కర్రీ అండి. ఇది చాలా రుచిగా ఉంటుంది, మీరైతే ట్రై చేయండి. మనం పప్పు చేసేటట్లయితే టమాటాలు అన్నీ కూడా కుక్కర్లో పెట్టేసి వేసుకోవచ్చు, కానీ ఇది పప్పు కాదండి, కర్రీ కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా మెదుపుకున్న పెసల పప్పుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత టమాటాలను కూడా మూత తీసి చూద్దాము. టమాటాలో నుంచి ఆయిల్ రిలీజ్ అయిందండి. చూడండి, చక్కగా టమాటా అంతా కూడా మనకు బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోండి. ఇక్కడ కారం అనేది ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసాం కదా, కారం అనేది మీరు చూసుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేశాను. ఈ కారం వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోండి. తర్వాత మనం ముందుగా మెదిపి పెట్టుకున్న పెసరపప్పు మిశ్రమాన్ని అందులో వేసేసుకోండి. ఈ టమాటాల్లో వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని చక్కగా ఈ పెసరపప్పు అంతా కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మనం ఈ పెసరపప్పు వేసిన తర్వాత ఫ్లేమ్ని అయితే బాగా సిమ్లో పెట్టేసుకోండి. ఇలా ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు మగ్గించుకోవాలండి. తర్వాత మనం ఈ కర్రీకి మంచి ఫ్లేవర్ రావడం కోసం ఇక్కడ ఒక చిన్న బౌల్ తీసుకొని ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు సాంబార్ పొడి అండి. మీరు ఏ కంపెనీదైనా తీసుకోండి. ఈ సాంబార్ పొడి వేయటం వల్ల కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సాంబార్ పొడిని మాత్రం మీరు అస్సలు స్కిప్ చేయొద్దండి. నేను తీసుకున్న కప్పు పెసరపప్పుకైతే ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు వేసానండి. మీరు తీసుకునే పెసలను బట్టి మీకు ఇక్కడ సాంబార్ పొడి అనేది ఎక్కువ తక్కువ చూసి వేసుకోండి. ఇందులో కొంచెం వాటర్ పోసి ఎక్కడా కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనం డైరెక్ట్గా అట్లా వేసామనుకోండి సాంబార్ పొడి అక్కడక్కడ ఉండలుగా ఉంటుంది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత తీసి ఇందులో అయితే మనం కలుపుకున్న ఈ సాంబార్ పొడి మిశ్రమాన్ని అయితే వేసుకోవాలండి. ఈ సాంబార్ పొడి వేయటం వల్ల అసలు మంచి ఫ్లేవర్ వస్తుందండి కర్రీకి, చాలా టేస్టీగా ఉంటుంది.
ఇలా ఈ సాంబార్ పొడి మిశ్రమం వేసిన తర్వాత మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా సిమ్లో పెట్టి చేసుకోండి, కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక సగం నిమ్మ చెక్క అయితే రసం పిండుకుంటున్నానండి. నేను తీసుకున్నది పెద్ద నిమ్మకాయ అండి, సగం చెక్క అయితే నాకు సరిపోయింది. మీరు ఒకవేళ చిన్న నిమ్మకాయ అయితే కనుక ఫుల్గా నిమ్మకాయ మొత్తం కూడా రసం పిండేసుకోండి. మీకు నిమ్మకాయ ఫ్లేవర్ ఇష్టం లేదనుకుంటే ఇందులో చింతపండు రసం కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నిమ్మరసం వేసిన తర్వాత బాగా ఈ నిమ్మరసం అంతా కర్రీకి పట్టే విధంగా కలుపుకోవాలి. తర్వాత టేస్ట్ చూసుకోండి. ఉప్పు సరిపోకపోతే ఉప్పు కారం అనేది యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఉప్పు అనేది తగ్గింది, ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఒకసారి కలిపిన తర్వాత మనం నిమ్మరసం కొత్తిమీర వేసాం కదండి, ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూడా పట్టే విధంగా మూత పెట్టుకుని ఒక్క నిమిషం అలా మగ్గించుకోండి. తర్వాత ఒక చిన్న కడాయి తీసుకొని ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసిన తర్వాత పొట్టు తీసిన ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా వెల్లుల్లిని నేతిలో ఫ్రై చేయడం వల్ల ఈ కర్రీకి అనేది మంచి టేస్ట్ యాడ్ అవుతుందండి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న ఈ వెల్లుల్లిని మనం ముందుగా ఉడికించుకుంటున్న ఈ కర్రీలో వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. ఇలా వెల్లుల్లి ఇలా నేతిలో వేయించండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఇలా ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారండి. ఇంక ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమేనండి. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తినండి, అద్భుతంగా ఉంటుంది. లేదా చపాతీలోకైనా రోటీలోకైనా సరే చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఎంతో హెల్తీగా ఉండే ఈ కర్రీని తయారు చేసుకొని మీ ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి. చక్కగా అన్నం మొత్తం ఈ కర్రీతోనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.